ఇక వైసీపీ నుంచి రాజ్యసభకు ముగ్గురు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారన్నారు ఎంపీ వైవి సుబ్బారెడ్డి. ఒక్కో సభ నుంచి టీడీపీని లేకుండా చేస్తున్నామని తెలిపారు. రాజ్యసభను క్లీన్ స్వీప్ చేశాం, వచ్చే ఎన్నికల్లో లోక్సభ, అసెంబ్లీలోనూ క్లీన్ స్వీప్ చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. జగన్‌ను మళ్లీ సీఎం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారని, అందుకే పార్టీని వీడిన వాళ్లంతా తిరిగి మళ్లీ వైసీపీలోకి వస్తున్నారన్నారు వైవి.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో రాజ్యసభకి నామినేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముగ్గురం అభ్యర్థులము నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. రాజ్యసభ ఎన్నికల్లో యునానిమస్గా ముగ్గురు అభ్యర్థులు గెలవటానికి దోహదపడింది. అది రేపు జరగబో ఎన్నికల్లో కూడా ఒక సంకేతంలాగా, విజయ సంకేతంలాగా ఇచ్చినందుకు ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకునే కార్యక్రమం చేస్తాం. స్టెప్ బై స్టెప్ క్లీన్ స్వీప్ చేసుకుంటూ వస్తున్నాడమ్మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ పెద్దల సభలో తెలుగుదేశం పార్టీని క్లీన్ స్వీప్ చేసే కార్యక్రమం చేశాం. నెక్స్ట్ లోక్సభ, తర్వాత శాసనసభలో కూడా అంచెలంచెలుగా వాళ్ళని క్లీన్ స్వీప్ చేసే కార్యక్రమం మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో చేసేదానికి మా వంతు కృషి చేస్తాం.